ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ఏలేరు రిజర్వాయర్ కు సామర్థ్యానికి మించి నీరు చేరడంతో ఏలేరు రిజర్వాయర్ గేట్లను ఎత్తి నీటిని క్రిందికి వదులుతున్న కారణంగా కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ముంపుకు గురయ్యే అవకాశాలు ఉన్న ప్రాంతాలలో ఎమ్మెల్యే పంతం నానాజీ సందర్శించారు. ఈ సందర్భంగా తిమ్మాపురం, తమ్మవరం, పి వెంకటాపురం, సర్పవరం, కాకినాడ రూరల్ 48వ డివిజన్ మధురానగర్, గోకులం మరియు సాయిధరణి నగర్లలో ఎమ్మెల్యే పంతం నానాజీ పర్యటించి సంబంధిత అధికారులను అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. ప్రభుత్వం ప్రజలకు కావలసిన వసతులు కల్పించడానికి సిద్ధంగా ఉందని, ప్రజలు కూడా సహకరించి సురక్షిత ప్రాంతాలకు చేరుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన, టీడీపీ మరియు బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎండాకాలం పెట్టుకోవాలి, ఎండాకాలం పెట్టుకోవాలి.
ఇప్పుడైతే పర్లేదు సార్, మరి కాలువ తవ్వారు కాబట్టి ఇప్పుడు లేదండి. ఇప్పుడు కాలువ మరి ఏలేరు వదులుతాను అంటారు కాబట్టి కోటింగ్.
అది అంటే ఇప్పుడు 3 అడుగులు 4 అడుగులు నిండి ప్రమాదం ఉంది. దారిలో గండ్లు కొట్టేస్తున్నారు, ఎక్కడికక్కడ పోతే పోతే అలాగా. లేకపోతే వస్తే 3 అడుగులు కింద సామాన్లు అవి పెట్టుకోకండి, పైన పెట్టుకోండి కొంచెం భద్రంగా. సామాన్లు అవి కొంచెం పైన పెట్టుకోండి. అవసరం అయితే రీహాబిలిటేషన్కి వెళ్ళవలసి వస్తే కింద ఫ్లోర్లో ఉండి, పైన ఉన్న వాళ్ళకి ఇబ్బంది లేదు కానీ కింద ఫ్లోర్లో ఉంటారు
మరి కింద రేకుల షెడ్లో ఉన్న వాళ్ళకి ఇబ్బందే కదండి అమ్మా.
ఇబ్బంది అవుతుంది కదా. వాళ్ళేమో తీసుకెళ్ళి స్కూల్లో పెడతాం, కంగారు లేదు.
బాబు.
మీకు వంటలు అవి వండుకోలేకపోతే భోజన సదుపాయాన్ని మేము కలగజేస్తాం, మీరే కంగారు పడకండి.
మాకు.